చిన్ని అయితే నేను స్కూల్కి, చందు అయితే స్కూల్కి వెళ్దాం రా చిన్ని అంటే, నేను స్కూల్కి రాను, నేను చదువుకోవాలనుకునింది అమ్మ కోసం, ఇంకా అమ్మే లేనప్పుడు నాకు చదివేందుకు అని చెప్పని అంటూ ఉంటే, ఈ లోపల సత్యం వాళ్ళు ఫ్రెండ్ అయితే లాయరు అలాగే హైదరాబాద్ నుంచి కానిస్టేబుల్ వచ్చారు. ఇవి చిన్ని కావేరి వస్తువులు అంట, ఇవి మీకు చేర్చాలని చెప్పనని సత్యం దగ్గర సంతకాలు తీసుకొని దాంట్లో ఒక లెటర్ ఉంటే చిన్ని అయితే చదువుతుంది. నేను నీకు దూరంగా ఉన్నా నువ్వు చదువుకోవాలమ్మా బాగా, మనకుండే ఆస్తి చదువు ఒక్కటే అని చెప్పని తనలో రాసుంటుంది. ఆ ఆ పేపర్ చూసిన తర్వాత చిన్ని అయితే ఇంక స్కూల్కి వెళ్తానని చెప్పి అనడంతో అప్పుడు ఇంత రెడీ అవుతుంది. రెడీ అయిన తర్వాత నేను మా అమ్మ చనిపోయింది అంటున్నారు, కానీ నాకు చనిపోలేదని తెలుస్తుంది మామయ్య అని చెప్పని అంటుంటే, ఇంక పదే పదే దాన్ని తలుచుకొని నువ్వు బాధపడద్దు, మీ అమ్మ చెప్పినట్టు నువ్వు చదువుకోవాలి అని అయితే అంటుంది. ఈ లోపలైతే రాజు తను ఒక గుడికైతే వచ్చేసి తన మీద కావేరి పేరు మీద అర్చన చేపించి తను చేస్తూ ఉంటాడు. ఒకసారిగా గాలి అయితే వీస్తూ ఉంటుంది అక్కడ. అప్పుడు కావేరి కాస్త ఉషాగా పేరు మార్చుకొని అక్కడికి వస్తుంది. మీరు చిన్నపిల్లల్ని ఎత్తుకు వెళ్ళి చేస్తారా, అమ్మేస్తారా, తల్లి పిల్లల్ని వేరు చేయకూడదని తెలియదా మీకు, అది ఎంత పాపమని అక్కడున్న వాళ్ళనైతే రౌడీలందరినీ కొట్టేస్తుంది. అప్పుడు నాకు ముందుగానే స్పోర్ట్స్ కోటాలో ఈ జాబ్ వచ్చింది నేను అని చెప్పనంటూ ఉంటే, నువ్వు కొట్టే దెబ్బల కంటే నువ్వు చెప్పే కొటేషన్లతోనే మాకు ఎక్కువ బాధేస్తుందని చెప్పని ఆ రౌడీలు అయితే అంటారు. అప్పుడు రాజు అయితే కావేరి పేరు మీద పేరు చేపి చేపించిన తర్వాత అప్పుడు అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. కానీ కావేరి.